గోగికారి రాము గారు, వేములవాడ మండల దివ్యాంగ యూనియన్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి డిడబ్ల్యూఓ గారు మొక్కను అందించడం జరుగుతుంది. గ్రంథాలయ గారికి, అలాగే వచ్చిన అతిథులకు ఒకరు వెలుతురు అందరి జీవితాల్లో వెలుగులు నింపాలి అని దీప ప్రకాశనం జరుగుతోంది. అలా దీప ప్రకాశన కార్యక్రమం జరుగుతోంది. ఒక చక్కని కార్యక్రమంలో అందరి జీవితాల్లో వెలుగులు నింపాలి. ఒక చక్కని మాన్యులు కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారి ప్రత్యేక అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
నిర్వహించడం జరిగింది. ఆ శిబిరంలో మొత్తం మనకు 675 పరికరాలు మనకు ఎంపిక చేయడం జరిగింది. 16,000 మంది దివ్యాంగులు ఉన్నారు సార్. సో 16,000 మంది దివ్యాంగుల్లో మనకి మన జిల్లాలో కొత్తగా ఈ మధ్యలో ఒకటి పెట్రోల్ పంప్ కూడా గౌరవ కలెక్టర్ గారు, విప్ గారు మనకు మంజూరు చేశారు.
స్పెషల్ నీడ్స్ సిడబ్ల్యూఎస్ఎన్ కింద ఉన్నటువంటి ఈ పిల్లలకు చెస్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది అమ్మ లక్ష్మీ ప్రణతి స్థానంలో నిలవడం జరిగింది. రిషి, తదుపరి నవదీప్, హియరింగ్ ఇంపైర్డ్, ఇలా డిఫరెంట్ ఎబిలిటీస్ తోటి ఉన్నారు sir. S Srinivas shot put, B Suresh, తర్వాత కార్తీక్, ఎం అర్చన, అర్చన. ఆ తదుపరి దివ్యాంగుల ఉపకరణాల బహుకరణకు మిగతా అందరికీ తర్వాత ఇవ్వడం జరుగుతుందండి, అన్యథ భావించవద్దు. తర్వాత శ్రీనివాస్ గారు ప్రభుత్వం వారిని సన్మానించడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు మరియు డిడబ్ల్యూఓ గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుంది.
బ్యాటరీ ఆపరేటెడ్ అయినటువంటి ఈ ట్రైసైకిల్ అందజేయడం జరుగుతుంది. ఆది శ్రీనివాస్ గారు, మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు.
ఇటు చూడండి.
దయచేసి ఈ కార్యక్రమాన్ని ముందుకి ఆపరేటెడ్ ట్రైసైకిల్స్, అలాగే నార్మల్ ట్రైసైకిల్స్ 38, ట్రైసైకిల్స్ 1, BT for leprosy people 2, TLM kit for primary 57, 1, wheel chair 27, Braille kit. ఇప్పటి వరకు ఆరుగురు మందికి ఈ మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు అందించడం. అలాగే ఆర్థిక స్వావలంబన పథకం కింద 114 మంది దివ్యాంగులకు 78,99,000 సబ్సిడీ కింద అందించి స్వయం ఉపాధిని ప్రోత్సహించడం జరుగుతుంది. 1557, కోనరావుపేట్ 1727, 106, రుద్రంగి 331, సిరిసిల్ల 2446, తంగళ్లపల్లి 1479, వీర్లపల్లి 437, వేములవాడ 1411, వేములవాడ రూరల్ 741, ఎల్లారెడ్డిపేట్ 1472. మొత్తంగా విజేతలుగా నిలిచిన దివ్యాంగుల బహుమతి బహుకరణ నిర్వహించడం జరిగింది. శాఖ సహాయ మంత్రివర్యులు మరియు పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా, అలాగే శ్రీ ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్ మరియు ఉంది. ఏదేని భోజనాన్ని ఆస్వాదించి వెళ్ళవలసిందిగా మరొకసారి గుర్తు చేస్తున్నాం, మనవి చేస్తున్నాం.